రెండు విషయాలు. ఒకటి, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేయడము ఆపేస్తుందా? ఇది పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఆ దేశం డిఎన్ఏలోనే ఉంది ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడము, పెంచి పోషించడం అనేది. అదొక క్వశ్చన్. ఆపకపోతే ఇక మీరు పర్యవసానాలు ఇదివరకే చూశారు, రాబోయే రోజుల్లో కూడా అదే చూస్తారనేటువంటి ఒక మెసేజ్ చాలా స్ట్రాంగ్గా వెళ్ళింది. రెండోది, ఇక మాట్లాడాల్సి వస్తే కేవలం POJK విషయం గురించి మాట్లాడతామని చెప్పి ప్రధానమంత్రి గారు నేరుగా చెప్పారు. ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాట. గతంలో రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారు. బట్ ప్రైమ్ మినిస్టర్ modi గారు మాట్లాడినటువంటిది ఈ అంశానికి సంబంధించి సమీప భవిష్యత్తులో ఏమైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చునా?
ఇప్పుడు పాకిస్తాన్ వైఖరి గత డెబ్బై సంవత్సరాల చరిత్రను పరిశీలిస్తే మనందరికీ తెలుసు. పాకిస్తాన్ ఈ రోజు తన తాను వేసుకున్న ఉచ్చులో తానే చిక్కుకుపోయింది. అమెరికాకి సహాయం చేయాలనో ఇంకో రకంగానో ఏదో ఒక రకంగా తీవ్రవాద సంస్కృతిని, ముఖ్యంగా మతం పేరుతో జిహాదీ తీవ్రవాద సంస్కృతిని పాకిస్తాన్ నరనరాల జీర్ణించుకుపోయేలా తన ప్రజల్లోనూ తాను పెంచి పోషించింది.
అంటే నా నా అంటుంది ఏంటంటే ఒకవేళ
సో ఇప్పుడు అది డబుల్ ఎడ్జ్డ్ వెపన్ గా తయారైంది పాకిస్తాన్ కి. ఇప్పుడు మనం తాలిబాన్లు వీళ్ళ విషయంలో చూస్తున్నాం. తాలిబాన్లుని ఎంత పాకిస్తాన్ పెంచి పోషిందో అదే తాలిబాన్లు ఈ రోజు పాకిస్తాన్ మీద కత్తి దూసుకున్నారు.
అవును
సో పాకిస్తాన్ ఇప్పుడు మార్పు చెందకపోతే, ఆ విషయాన్ని ప్రధానమంత్రి గారు కూడా ప్రస్తావించారు, పాకిస్తాన్ మార్చకపోతే ఆ దేశాన్ని ఇదే తీవ్రవాదం కబలించి వేస్తుందని ఆయన స్పష్టంగా చెప్పాడు.
చెప్పారు, అవును
సో ఈరోజు పాకిస్తాన్ ముందున్న సవాల్ ఏంటంటే, మేము ఇలానే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా సంస్కృతిని పట్టుకొని ముందుకెళ్తామా లేదా మారుతామా? మారకపోతే అది డబుల్ ఎడ్జ్డ్ వెపన్. ఇప్పుడు ఎట్లయితే తాలిబాన్లు మీకు వ్యతిరేకంగా తయారయ్యారో, రేపు కాశ్మీరీలు వ్యతిరేక రేపు ఇంకొక తీవ్రవాద ముఠా వ్యతిరేకంగా తయారవుతుంది, అది మిమ్మల్ని కబలించి వేస్తుంది. సో ఈ విషయము పాకిస్తాన్ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. కాకపోతే డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రను చూస్తే పాకిస్తాన్ కుక్కతోక వంకర్లాగా ఒక రెండు మూడేళ్లు ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళా చేస్తుంది.
ఉంది, అవును ఇక్కడ
కాకపోతే ఈసారి చేసే ముందు ఆలోచించుకోవాలన్న విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన స్థితిని ఈ రోజు భారతదేశం కల్పించింది. ఇది మొదటి అంశం. రెండవ అంశం, ఇక్కడ ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్పారో, మేము ఇక మాట్లాడడం జరిగితే రెండే అంశాలు: తీవ్రవాదాన్ని అంతమొందించడం, తీవ్రవాదుల్ని మాకు అప్పచెప్పడం, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని భారతదేశంలో ఎప్పుడు విలీనం చేస్తారో, ఎలా విలీనం చేస్తారో చెప్పండి. ఇంతకు మించి మీతో మాట్లాడే అంశాలు లేవు.
చెప్పండి అంతే.
ఇన్ని రోజులు పాకిస్తాన్ ఈ కాశ్మీర్ అంశాన్ని ఏదో చేయాలని చూస్తుంది, కానీ ఈసారి భారతదేశం చాలా స్పష్టమైన వైఖరి మొట్టమొదటిసారి కాశ్మీర్ విషయంలో ప్రకటించింది. కాశ్మీర్ మాది, మీ దగ్గర ఉన్నది ఎప్పుడు ఇస్తారు, దీని గురించి మనం చర్చిస్తాం.
ఈ ఈ రెండు విషయాల్లో ఈ రెండు విషయాలలో ఒకటి, పాకిస్తాన్ నిజంగానే మారాలనుకుంటుందా లేదనేది సరే, ఆ దేశ అంతర్గత వ్యవహారం.
మిగతా అంశాలన్నీ తర్వాత.
మారితే భూమి మీద నూకలుంటే, లేకపోతే ఇంకా అధోపాతాలను కూరుకుపోతారు. అందులో మనకు పోయేది వచ్చి అఫ్కోర్స్ ఎంతో కొంత ప్రభావం ఉంటుంది లేదని అనను.
ఒకటి, నిజంగా మారాలనుకుంటుందా? ఒకవేళ మారాలి అనుకుంటే మారనిచ్చేటువంటి పరిస్థితిలో ఆ చుట్టూ ఉన్న పదుల సంఖ్యలో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు, జైషే మహమ్మద్ కానీ, లష్కర్ ఏ తోయిబా కానీ, హిజ్బుల్ ముజాహిద్దీన్ కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా, తలాతోకాలేని సంస్థలన్నీ కూడా అక్కడ అక్కడే ఉన్నాయి. నిజంగా వాళ్ళు మారనిస్తారా అనేది రెండోది. ఇక POJK అంశానికి సంబంధించి ఈ మెసేజ్కి, ఈ వార్నింగ్కి ఎలా రియాక్ట్ అవుతుంది? ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ modi గారు మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ కవ్వింపు చర్యలు, కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. అప్పగించడానికి సిద్ధంగా ఉంటుందా పాకిస్తాన్? రెసిస్టెన్స్ ఏ స్థాయిలో ఉంటుంది?
అంత అంత సులభం కాదు పాకిస్తాన్ కి ఈరోజు POJK మీద చర్చలు జరపడం అనేది అంత సులభమైన అంశం కాదు. ఎందుకంటే పాకిస్తాను డెబ్బై మనం డెబ్బై సంవత్సరాలు పక్కన పెట్టిన కాశ్మీర్ విషయంలో ఈ సోవియట్ యూనియన్ కి వ్యతిరేకంగా ఏదైతే తీవ్రవాద వ్యూహాల్ని అవలంబించడం ప్రారంభించిందో అదే ఈ రోజు పాకిస్తాన్ కి పెద్ద ఇబ్బందికరంగా మారిపోయింది. ఇప్పుడు మీరు ఒక కత్తిని ఒక తల నరకడానికి ఉపయోగిస్తే అదే కత్తి ఎదురు తిరిగి రెండో వైపు మీ వైపు కూడా ఉంటుంది అన్న విషయం పాకిస్తాన్ కి ఇప్పుడిప్పుడే బోధపడుతోంది తాలిబాన్ల కారణంగా, ఇతరుల కారణంగా. సో పాకిస్తాను తాను ఎంత దీనిని నూరిపోసిందో దాని నుండి బయటికి రావడం పాకిస్తాన్ కి అంత అంత సులభమేం కాదు.
కాదు,
ఈ విషయం అందరికీ తెలిసిందే. ఒకవేళ పాకిస్తాన్ లో ఎవరైనా మార్పుకు రావాలని చూసినా కూడా మార్పు అంత సులభంగా రాలేరు, చాలా ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదేమి వెంటనే అయ్యే స్థితి కాదు.
విషయం కాదు.
ఇక ఈ POJK విషయంలో కూడా అంటే పాకిస్తాన్ కి ఈరోజు పాకిస్తాన్ ఏ స్థాయిలో టెంపర్లు క్రియేట్ చేసిందో కాశ్మీర్ ఇష్యూ మీద దాన్ని అంత సులభంగా తగ్గించడం అనేది పాకిస్తాన్ ప్రభుత్వాలకు అంత సులభం కాదు. ఈ రోజు మనం స్పష్టం చేసినంత మాత్రాన పాకిస్తాన్ వెంటనే దాని మీద చర్చలు ప్రారంభిస్తుంది అన్న నమ్మకం మనకు లేదు. ఎందుకంటే అంత సులభం పాకిస్తాన్ కి కాదు. ఈ రోజు పది పన్నెండేళ్ల తర్వాత మూడవసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర modi గారు ఈ మొత్తం వ్యవహార శైలిని మార్చిన తర్వాత ఈ రోజు స్పష్టంగా మనం బహిరంగంగా చెప్పగలిగాం. సో పాకిస్తాన్ కి అంత స్పష్టంగా బహిరంగంగా దీని మీద మాట్లాడే పరిస్థితి అంత సులభంగా ఉండదు, అంత సులభంగా ఏర్పడుతుందని నేను అనుకోను.
సరే, వాళ్ళు వదులుకోరు అనుకుందాం, వాళ్ళు వదులుకోరు పాకిస్తాన్.
ఒక వాళ్ళు వదులుకోవాలనుకున్నా కూడా అక్కడ ఉన్న చుట్టూ ఇప్పుడు నిన్న చూసాం మనం, పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాద సంస్థలు అన్ని ఒకటే అని విషయం మనం స్పష్టంగా గమనించాం, ఫోటోగ్రాఫ్స్ లో మనం చూసాం.
అవును
సో అన్ని కలగలిపిపోయినప్పుడు ఇప్పుడు ఒక వింగు నేను పక్కకి తప్పుకుంటానంటే కుదరదు కదా. ఇప్పుడు ఎవరైతే అలా తప్పుకుంటానని మాట్లాడాడో నవాజ్ షరీఫ్ కావచ్చు, పర్వేజ్ ముషరఫ్ కావచ్చు, లేదా ఆ తర్వాత ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, కొంత డివియేట్ అవుతామని ప్రయత్నించిన ప్రతిసారి వాళ్ళు ఎవరు అధికారంలో లేకుండా పోయారు, వాళ్ళు జైలు పాలైపోయారు, వాళ్ళని చంపడానికి ప్రయత్నాలు జరిగాయి. ఈవెన్ భుట్టో, బెనజీర్ భుట్టో కూడా చంపబడింది.
అవును
అందువల్ల ఏంటంటే అక్కడ పొలిటికల్ పాలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాస్తవాలు అర్థం చేసుకుని కొంత మారుదామని ప్రయత్నించినా ఈ సైన్యం సైన్యంతో భాగంగా మారిపోయిన ఈ ఐఎస్ఐ తీవ్రవాద సంస్థలు అంత సులభంగా మారవు.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కానీ ప్రభుత్వాలు కానీ ఏదో మార్పు వచ్చిందనుకున్నా కూడా చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు కానీ మిగతా సంస్థలు కానీ వాళ్ళని అంత ఈజీగా మారనివ్వవు. ఓకే, అది అటు సైడ్ ఫ్యాక్టర్.
మారని. ఇప్పుడు హమాస్ ఉందండి, ఇజ్రాయెల్ హమాస్ విషయమే తీసుకుందాం. ఇజ్రాయెల్ పాలస్తీనా అథారిటీ మధ్య, పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ మధ్య చర్చలు జరిగాయి. అవి రెండు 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 ప్రాంతాలని ఈరోజు కొంత పాలిస్తున్నాయి. హమాస్ ఒప్పుకోలేదు, ఇది పాలస్తీనాలో అంతర్ అంతర్భాగంగా ఉన్న సంస్థ. ఎప్పుడైతే హమాస్ ఒప్పుకోలేదు, ఈ రోజు వరకు ఆ ఇష్యూ తేలలేదు కదా.
అవును, ఇక్కడ అంటే నేను అనేది భా వాళ్ళు ఒప్పుకోకపోయినా కూడా, పాకిస్తాన్ ఒప్పుకోకపోయినా కూడా భారత్ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్స్ ఒకటి రైట్ టైం కోసం వేచి చూడడము, వాళ్ళంతటా వాళ్ళే ఇక మా వల్ల కాదు మీరే చూసుకోండి అనేటువంటి పరిస్థితి వచ్చేదాకా వెయిట్ చేయడం అనేది ఒక ఆప్షన్. రెండోది, ఇది మాది మేము తీసుకుంటాం, మీ ఇష్టాయిష్టాలతో మాకు సంబంధం లేదు, మేము స్వాధీనం చేసుకుంటాం అనుకోవడం ఒక పద్ధతి. దానికి అది సైనిక చర్య తీసుకుంటారా లేకపోతే ఇంకేమైనా అనధికారిక ఆప్షన్స్ కొన్ని ఉంటాయి. ఇట్లా option A, option B, option C ఇలా రెండు మూడు మెథడ్స్ ఉంటాయి. ఈ ఈ మెథడ్స్లో భారత్ ఏ ఏ విధానాన్ని ఎంచుకునే అవకాశం ఉంది? ఇది మాది కాబట్టి.
ఇప్పుడు ఒక అంశం ఏంటంటే సిమ్లా ఒప్పందాన్ని మేమే రద్దు చేసుకుంటామని పాకిస్తాన్ ప్రకటించింది. సో ఈ సిమ్లా ఒప్పందం కారణంగానే ఎల్ఓసి అనేది గుర్తించబడింది. ఇప్పుడు ఆ ఒప్పందం లేకపోతే ఎల్ఓసి లేదు. మనం ఏమంటాం, ఎల్ఓసి లేదు కాబట్టి మేము చెప్పే కాశ్మీర్ బోర్డరే ఈరోజు మా అంతర్జాతీయ సరిహద్దు, అంతే కదా. సో దాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో ఇటువంటి సంఘటన ఏదైనా జరిగితే పాకిస్తాన్ ఆ పిఓజేకేని ఆక్యుపై చేసుకోవడానికి భారత్ శక్తి ఉందని ఈసారి నిరూపితమైంది. సో అటువంటి అవకాశము లభిస్తే ఈసారి పిఓజేకేని మేమే ఆక్రమించుకుంటామని భారతదేశం చెప్పకుండానే ఈసారి స్పష్టం చేసేసి, నువ్విస్తావా ఇయ్యవా తర్వాత విషయం, ఎందుకంటే నువ్వే సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేశావు, దానికి సరైన ఇప్పుడు గుర్తింపు లేదు, పత్రం లేదు, ఏమీ లేదు. భవిష్యత్తులో ఏదైనా జరిగితే మేము ఆక్యుపై చేసుకుంటోడానికి వీలు నువ్వే కల్పించావు, చేసుకుంటాం, మాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని భారత్ స్పష్టం చేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఎప్పుడు కలుగుతుంది, ఎలా కలుగుతుంది, పాకిస్తాన్ ఎలా దాన్ని క్రియేట్ చేసి మనకి అవకాశాన్ని ఇస్తుంది అన్నది వేచి చూడాలి.
ఓకే, చివరిగా ఒక మాట పార్థసారథి గారు, ఇప్పుడు
ఇప్పుడు మనకి మనంగా అగ్ర అగ్రెసర్ గా మారి అగ్రెస అగ్రెసివ్ గా మారి మనం వెళ్ళి ఆక్యుపై చేసుకునే పరిస్థితి అయితే మన భారతదేశం చెయ్యదు. ఎందుకంటే ఈసారి కూడా మేము కేవలం మా ప్రతీకార చర్యలే చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్తూ రావడానికి కూడా కారణం అదే. ఈసారి మనల్ని రెచ్చగొడితే మనం ఈసారి అదే చర్య తీసుకుంటాము, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పే పరిస్థితి వస్తుంది. సో ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు పాకిస్తాన్ మీద ఉంటుంది. పాకిస్తాన్ అలా వ్యవహరిస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ వ్యవహరించాలనుకున్న తీవ్రవాద ముఠాలు వింటాయా వినవా తెలియదు. ఒకవేళ తీవ్రవాద ముఠాలు వాళ్ళ మాట వినకుండా చేస్తే భారతదేశానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది, ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని భారతదేశం చేజేర్చుకోవడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలన్నీ ఉన్నాయి. నాలుగు రోజుల్లో పిఓజేకేని ఆక్యుపై చేసే శక్తి మనకుందని ఈ రోజు స్పష్టంగా తేలిపోయింది.
అది అది మా అది మన కెపాసిటీ కాబట్టి దా దాన్ని
మా మా బలం ఏంటి అనేది ఈ రోజు ప్రపంచానికి చూపించాం మనం. పాకిస్తాన్ అనే దేశాన్ని మూడో రోజుకి మోకాళ్ళ మీద నిలబెట్టడం ద్వారా మనం ఏం చేయగలము, సరిహద్దు దాటకుండా ఏం చేయగలం అన్నది మనం నిరూపించాం. సరిహద్దు దాటితే ఏం జరుగుతోంది అన్నది వాళ్ళకి అర్థమైపోయింది.
ఒక్క మాట ఫైనల్గా
సరిహద్దు దాటలేదు ఈసారి, ఒక్క ఒక్క చోట కూడా మనం అంతర్జాతీయ సరిహద్దు కానీ ఎల్ఓసి కానీ దాటలేదు. దాటకుండానే ఇంత విధ్వంసం సృష్టించగలిగినప్పుడు మన ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా ఈ రోజు మన దగ్గర ఉన్నవి ultra modern advance systems, weaponry system, వాటితో సరిహద్దులు దాటితే యాభై కిలోమీటర్లో ఉన్న లాహోలు, డెబ్బై కిలోమీటర్లో ఉన్న ఇస్లామాబాద్ పరిస్థితి ఏందో మనం చూసుకోవాలి.
ఈ విషయం పాకిస్తాన్కి ఎప్పటికీ అర్థమై ఉంటుంది బహుశా. చివరిగా
పాకిస్తాన్కే కాదు ప్రపంచానికి అర్థమైంది కాబట్టి అమెరికా హడావిడిగా తలదూర్చి ఈ మొత్తం వ్యవహారాన్ని చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం.
యా ఆ విషయం గురించి అడగ అడగబోతు డొనాల్డ్.